అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి మే 23, 24, 25 తారీఖుల్లో నిజంగా మీరు చాలా అదృష్టాన్ని అలాగే మంచి బ్రహ్మాండమైనటువంటి యోగ కాలాన్ని చూడబోతున్నారని చెప్పుకోవాలి. నిజంగా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు ఈ 3 రోజుల్లో కూడా చాలా అద్భుతంగా రాజయోగం కలగబోతుందనే చెప్పుకోవాలండి. మరి కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయం గురువుగారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9381918252 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు కన్యా రాశి వారికి మే 23, 24, 25 తారీఖుల్లో వీరి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. అసలు ఈ 3 రోజుల్లో వీరికి ఏం జరుగుతుంది, ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కన్యా రాశి వారు నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే ఈ రాశివారు ఇప్పుడు డబ్బు పరంగా కూడా కొంచెం నిలదొక్కుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే కొంచెం ఆర్థిక స్థితి అనేది కూడా మీకు మెరుగుపడుతుందనే చెప్పుకోవాలి. చేసే పనుల్లో కష్టం అనేది కొంచెం తగ్గుతుందనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు చాలా మంచి మనసున్నవారు. అలాగే ఎదుటివారికి కష్టం వస్తే వారి దగ్గరకు వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం సహాయాన్ని చెయ్యను అని చెప్పి అనకుండా చక్కగా వారికి సహాయాన్ని చేసి మరి వారి యొక్క కష్టాల నుండి వారు బయటపడవేసి ఆనందంగా ఉండే విధంగా ఈ రాశివారు వీరి శక్తికి మించి చేస్తారనే చెప్పుకోవాలి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే చాలా సైలెంట్గా ఉంటారండి. ఇంకా చూడటానికి నలుగురు చూసి ఏమనుకుంటారంటే వీరిని చాలా సైలెంట్గా ఉన్నారు, అలాగే చాలా తెలివైన వారు, ఇక వీరిని కదిలిస్తే మాత్రం వీళ్ళతో మనం అసలు మాట్లాడలేము అని అనుకున్నట్లుగా ఉంటారనమాట. అంటే వీరి మాట తీరు చాలా తెలివిగా ఉంటుంది. మాట తీరు కూడా ఎక్కడ ఏ పాయింట్ ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే ఎదుటివారు నోరు మూసుకుంటారన్నట్లుగా జాగ్రత్తగా ఆలోచించి మరీ మాట్లాడతారు. అలా అని చెప్పి వీరిని మాత్రం ఎవరైనా తక్కువగా అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలి అని అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయిపోయేంత వరకు వీరు నిద్రపోరనే చెప్పుకోవాలి. ఎందుకంటే అంత ఆసక్తిగా పనిచేస్తారు, అంత పట్టుదల కసిగా ఉంటారు. ఆ పనిని పూర్తి చేసేంత వరకు వీరు నిద్ర కూడా పోరు. ఆ విధంగా వీరి యొక్క పనితీరు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే నలుగురిని అట్రాక్షన్ చేసే విధంగా ఉంటుంది. ఇక మీరు బట్టలు సెలెక్ట్ చేసినా కూడా 10 మంది ఖచ్చితంగా నచ్చే విధంగా చెప్పుకునే విధంగా ఉంటాయి. మీరు బట్టలు కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తారు. అలాగే మీ యొక్క ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని, అలాగే మీ మంచి మనసును కూడా అందరికీ నచ్చే విధంగా మీ మాట తీరుతో ఉంటుంది మీ యొక్క ప్రవర్తన.
అలాగే ఆడవారు కానీ మగవారు కానీ ఈ రాశి వాళ్ళు చాలా ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా మీ మాట తీరు కానీ మీ యొక్క ప్రవర్తన ఉంటుందని చెప్పుకున్నాం కదండి. అంతేకాకుండా మీ ఆలోచనలు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. అంటే మిగతా రాసుల వాళ్ళతో పోలిస్తే మీ యొక్క ఆలోచనలు అలాగే మీ యొక్క ప్రతి ఒక్క పనితీరు కానీ మిమ్మల్ని ఎదుటి వాళ్ళు పోల్చుకునే విధంగా కాకుండా మీకు మీరు ఒక మంచి సెపరేట్ రూట్గా ఉండేట్టుగా మీ యొక్క తీరు ఉంటుందన్నమాట. ఇక అలాగే మీరు కనుక అంటే ఒక్క నిమిషం కనుక సమయాన్ని ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పి పదే పదే తపనతో ఏదో ఒక అంటే ఈ సమయంలో నాకు ఉపయోగపడేది ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, నలుగురితో కనీసం మాట్లాడకుండా నా పనేంటో నేను చేసుకుంటే నా పని నేను టైంకి చేసుకుంటాను కదా అని ఆలోచిస్తారు ఈ రాశివారు. చాలా తెలివిగా చురుగ్గా ఉంటారు. మంచి తెలివితేటలు కానివ్వండి, లేదంటే అందమైనటువంటి రూపాన్ని కానీ వీరి యొక్క చుట్టాల్లోనే, బంధువుల్లోనే, దగ్గర అనుకున్న వాళ్ళలోనే, నా అనుకున్న వాళ్ళలోనే వీరికి శత్రువులు ఉన్నారనేటటువంటి విషయాన్ని మాత్రం వీరు కనిపెట్టలేకపోతారండి. ఎందుకంటే వీరు నిస్వార్థమైనటువంటి ప్రేమతో మంచి మనసుతో ఉంటారు. అలాగే అందరూ కూడా నాలాగే ఆలోచిస్తారు, అందరూ కూడా నాలాగే నిస్వార్థంతో ఉంటారనేటటువంటి మైండ్ సెట్ వీరికి ఉంటుంది. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతూ ఉన్నవారు కూడా ఎక్కువగా ఉన్నారు. అలాగే మిమ్మల్ని నరదృష్టి పెడుతూ ఉండేవాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. ఈ నరదృష్టి నరఘోష కారణంగా ఈ రాశి వారికి తరచుగా అనారోగ్య సమస్యలు రావడం, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, కాళ్ళ నొప్పులు రావడం, ఇలాంటివి కూడా ఎక్కువగా అనారోగ్య సమస్యలకు గురవుతూ వస్తున్నారన్నమాట. అంటే ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు కూడా ఏంటంటే సోమరితనంగా వీరికి పడుకోవాలి అని అనిపిస్తూ ఉండడం, లేదంటే ఏ పని కూడా చేయకుండా ఇంట్రెస్ట్ చూపించకపోవడం, ఇలా ఇవన్నీ కూడా కారణం ఏమిటంటే మీ మీద ఉన్నటువంటి నరదృష్టి. ఈ నరదృష్టి అనేది రాశివారు ఖచ్చితంగా తీసేసుకోవాలండి. ఎందుకంటే నిర్లక్ష్యం చేస్తే మీ యొక్క ఆదాయానికి, ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు అనేవి తప్పవనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు ప్రతి శనివారము కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసుకుంటూ ఉండండి. అలాగే ఏదైనా కానీ అంటే ఎర్రటి నీళ్ళతో కూడా మీ నుండి దిష్టి తీసేసుకుంటూ ఉండడం వలన మీకున్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా చేసుకొని ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా దర్శించుకుంటూ ఉండడం, శనివారం వెంకటేశ్వర స్వామివారి గుడికి వెళ్ళడం, మంగళవారం ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళడం, సోమవారం నాడు శివాలయానికి వెళ్ళడం, భగవంతుని దర్శించుకుంటూ ఉండడం, నరదృష్టి తీసివేయమని చెప్పి భగవంతుని కోరుకుంటూ ఉండడం, ఈ విధంగా మీరు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరాలని చెప్పి భగవంతుణ్ణి కోరుకోవడం, ఎవరి నరఘోష నర ఏడుపులు ఇవేవీ కూడా మీ మీద ఉండకుండా చూడండి స్వామి అని చెప్పి ఆ యొక్క భగవంతుని అడగడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉండండి. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే మీ మీద ఉన్నటువంటి దైవానుగ్రహం అనేది ఇంకాస్త రెట్టింపు అవుతుంది. ఈ విధంగా ఎవరి మీద అయితే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందో వారిని ఏ నరదృష్టి కానీ ఏ నరఘోష కానీ ఏమీ చేయలేవని చెప్పి తెలుసుకోండి.
ఇక అలాగే ఈ రాశివారు వినబోతున్నటువంటి గొప్ప శుభవార్తలు ఈ 3 రోజుల్లో కూడా మీరు చాలా మంచి శుభవార్తలు ఖచ్చితంగా వినబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు అవతల వారికి తెలిస్తే ఖచ్చితంగా ఆ శుభవార్తలు మీ చెవిన పడకుండా చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా తప్పకుండా మీరైతే ఈ శుభవార్తలు విన్న తర్వాత మీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటారు. అలాగే ఎవరి ఏడుపులను కూడా లేకుండా మీ అదృష్టాన్ని మీ దగ్గరకు చేర్చుకునేటటువంటి మంచి అవకాశాన్ని కూడా మీరు పొందుతారనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ 3 రోజుల్లో మే నెల 23, 24, 25 తారీఖుల్లో నిజంగా మీకు రాబోతున్నటువంటి ఈ 3 రోజులు కాలం ఎలా ఉంటుందంటే గొప్ప రాజయోగంగా మీరు తెలుసుకుంటారు. అంతేకాకుండా మేము ఏం చేస్తున్నామా, అసలు మాకు ఇలాంటి అదృష్టమైనటువంటి కాలం ఈ 3 రోజుల్లో ఎలా వచ్చిందా అని మీరే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ మీ జీవితంలో ఈ 3 రోజులు కూడా మీరు ఏ శుభవార్తలను వినబోతున్నారు, అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు ఏ విధంగా భగవంతుడు కురిపించబోతున్నాడో తెలుసుకొని ఆనందంగా సంతోషించండి. మొదటిగా ఇక ఆలస్యం చేయకుండా మీరు వినేటటువంటి మంచి శుభవార్తల్లో ఒకటి, మీకంటూ ఎవరైతే సొంత ఇల్లు మీకు నచ్చినట్లుగా కట్టుకోవాలనో లేదంటే ఒక స్థలాన్ని కొనాలని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో ఆ స్థలం అనేది మీకంటే అంటే ఆ స్థలాన్ని మీరు కొనడం కానీ, లేదంటే కట్టినటువంటి ఇంటిని మీరు తీసుకోవడం కానీ, లేదంటే ఆ గృహ నిర్మాణం చేపట్టేటటువంటి పనులు చేపట్టడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఇంటికి సంబంధించి ఒక ప్రాపర్టీ అయితే స్థలం కానీ ఇల్లు కానీ ఒకటైతే ఖచ్చితంగా మీరైతే ఈ సంవత్సరంలో కొనుగోలు చేస్తారని చెప్పుకోవాలి. అలాగే ఈ 3 రోజుల్లో దీనికి సంబంధించినటువంటి చర్చలు కూడా సాగుతాయండి. అలాగే ఇదైతే ఒక మంచి శుభవార్తే కదండి. ఇక రెండవ శుభవార్త ఏమిటంటే కనుక ఈ రాశివారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో వివాహ యోగం కలిగేటటువంటి భాగ్యం అయితే రాసిపెట్టి ఉందనే చెప్పుకోవాలి. కాబట్టి వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా మీ ఇంట్లో వాళ్ళు ఈ 3 రోజుల్లో ఎవరైనా కనుక వివాహ ప్రయత్నాలు కనుక చేసినట్లయితే మీకు నచ్చినటువంటి, మీరు మెచ్చినటువంటి, మీతో పాటు మంచిగా కలిసిపోయేటటువంటి అర్ధాంగో లేదంటే భర్తను మీరు పొందేటటువంటి అవకాశం అయితే సృష్టంగా కనిపిస్తుంది. ఈ విధంగా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు అయితే ఈ 3 రోజుల్లో కూడా మీ ఇంట్లో జరుగుతాయనే చెప్పుకోవాలి. ఇక ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. అంటే ఈ భూమి మీద మనిషి నిండు నూరేళ్లు సంతోషంగా బ్రతకాలంటే డబ్బు కంటే కూడా ముఖ్యంగా ఆరోగ్యం అనేది చాలా అవసరం. ఇది ఒప్పుకోవాల్సినటువంటి సత్యం. కాబట్టి మీకు తప్పకుండా ఆరోగ్యం అనేది సహకరిస్తుంది. ఆరోగ్యంగా మీరు ఉంటారనే చెప్పుకోవాలి. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవైనా చిన్నపాటి సమస్యలు ఉన్నా కూడా మీరు వాటిని ఏమీ నెగ్లెక్ట్ చేయకుండా చాలా జాగ్రత్తగా ఆ యొక్క సమస్యలను అయితే పరిరక్షించుకోవడానికి వైద్యుడిని సంప్రదించడం కానీ ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే చిన్నపాటి అనారోగ్య సమస్యలే కదా, ఏమున్నాయిలే అని చెప్పేసి ఎప్పుడూ కూడా అనుకోకండి. ఎందుకంటే చిన్న అనారోగ్య సమస్యలే మనకు చాలా పెద్ద తలనొప్పులుగా మారిపోతాయి. కాబట్టి ఈ విషయాలను తగి జాగ్రత్తలతో తప్పకుండా మీరైతే ఆరోగ్య సమస్యలను అసలు పక్కన పెట్టి నిర్లక్ష్యంగా అయితే ఉండకండి. ఇక అలాగే ఉద్యోగ రూపంలో మీకు ఒక మంచి శుభవార్త వింటారండి. ఉద్యోగపరంగా మీకు ఏదైనా కానీ సమస్యలు ఉన్నా లేదంటే ఉద్యోగంలో మీకు ఏదైనా ప్రమోషన్స్ రావడం లేదని చెప్పి బాధపడుతున్నా కానీ రాశివారు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించినటువంటి ఉద్యోగానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. నిరుద్యోగులు ఎవరైతే విన్నారో ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయిన వారు ఉంటారు కదండి, అలాంటి వారు కూడా ఉద్యోగ ప్రయత్నాల్లో మీ యొక్క ప్రయత్నం అనేది మీకు సఫలీకృతం అవుతుంది. ఉద్యోగంలో మంచి అంటే ఒక ఉద్యోగం రావడమే కాకుండా మీకు ఆ ఉద్యోగానికి తగినటువంటి మంచి పొజిషన్ కూడా మీరు వెళ్ళేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే మీకు ఉద్యోగంలో ఇంకొంచెం ఇంక్రిమెంట్లు, శాలరీలు కూడా పెరిగేటటువంటి అవకాశాలు ఈ 3 రోజుల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే పిల్లల విషయంలో ఎవరైతే ఎగ్జామ్స్ రాసి ఉన్నవాళ్ళు, లేదంటే ఎవరైతే విద్యార్థులకు సంబంధించిన వాళ్ళు కొత్తగా ఎవరైనా ఉద్యోగ అవకాశం కోసం ఉద్యోగ అన్వేషణలో ఎదురు చూస్తూ ఉన్న వారికి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు అయితే మీరు అనుకున్న విధంగా మీకైతే చక్కగా ఉద్యోగ అవకాశం తలుపు తడుతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ నెల మే 23, 24, 25 తారీఖుల్లో ఈ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి శుభవార్తలు వినేటటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో లేదంటే చిన్న చిన్న బిజినెస్లు చేసే వాళ్ళకైనా కానీ బాగా కలిసి వచ్చేటటువంటి యోగం కనిపిస్తుంది. ఆర్థిక లాభాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. అలాగే ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఎటువంటి నష్టాలు అనేవి ఈ 3 రోజులు మీకు జరగవండి. ఉద్యోగం చేసేవారికి పై అధికారుల నుండి మంచి ప్రశంసలు పొందుతారని చెప్పుకోవాలి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కూడా ఈ 3 రోజులు కూడా ఎవరైతే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత లేదని చెప్పి బాధపడుతున్నారో వారికి కూడా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్స్ ఉంటాయి. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో పెద్దలకి కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఈ విధంగా ఇంటి పరంగా కూడా మీకు మంచిగా మనశ్శాంతి అనేది దొరుకుతుందనే చెప్పుకోవాలి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ 3 రోజుల్లో ఒక రోజైతే ఖచ్చితంగా ఈ రాశి వారికి ప్రయాణాలు కూడా జరుగుతాయని చెప్పుకోవాలి. అలా ఈ 3 రోజుల్లో మీరు 25వ తారీఖు ప్రయాణాలు చేసేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు కానీ నష్టాలు అయితే ఏవి కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఈ విధంగా ప్రేమికుల పరంగా చూసుకున్నా కూడా ఈ 3 రోజులు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ 3 రోజులు కూడా మీకు చక్కగా మనశ్శాంతి, మంచి ఆరోగ్యం, పట్టిందల్లా కూడా బంగారం, వ్యాపార, ఉద్యోగ, బిజినెస్ పరంగా అన్ని రకాలుగా మీకు అనుకూలమైనటువంటి రోజులని చెప్పుకోవచ్చు. ప్రయాణాలు అనుకూలించడం, బంధుమిత్రులను కలుసుకోవడం ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. ఎటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం లేదు. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఈ యొక్క 3 రోజులు కూడా అద్భుతమైనటువంటి రాజయోగమైనటువంటి కాలంగా చెప్పుకుంటారు. అలాగే మీరు గుర్తుండిపోయే విధంగా చేసుకుంటారు. మరి మీరు ఈ 3 రోజులు కూడా మీరు అనుకున్న విధంగా మనశ్శాంతిని పొంది మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి, పనులన్నీ కూడా సజావుగా అనుకూలంగా సాగడానికి మీరు ఈ 3 రోజులు కూడా దుర్గాదేవి యొక్క స్తోత్రాలను పఠించడం, దుర్గాదేవి పూజలు చేసుకోవడం, అలాగే పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేసుకోవడం, పరమేశ్వరుడు యొక్క ఆలయాన్ని సందర్శించి రావడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల మీ మనసుకు ప్రశాంతత ఏర్పడి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగడం ద్వారా మీరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. మరి తెలుసుకున్నారు కదండి కన్యారాశి వారికి ఈ యొక్క మే నెల 23, 24, 25 తారీఖుల్లో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ విధంగా మీకు అనుకూలమైనటువంటి సమయం, ఎప్పుడు ఏ విధమైనటువంటి దేవతారాధన చేసుకోవాలో కూడా తెలుసుకున్నారు కదా. అయితే మరొక విషయం ఏమిటంటే అండి, ఈ 3 రోజులు కూడా ఉదయం సాయంత్రం తప్పకుండా మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. చక్కగా సోమవారం నాడు మీకు వీలుంటే శివారాధన చేసుకొని శివాభిషేకం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి వారికి శనివారం నాడు వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకొని తులసిమాలతో స్వామివారికి గుళ్ళో చక్కగా పూజ చేయించుకొని మీ పేరు మీద అర్చన చేయించుకోండి. మీకున్నటువంటి మనసులో ఉన్నటువంటి సంకల్పాలన్నీ కూడా స్వామివారికి చెప్పుకొని మీ కోరికలు అలాగే మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యలు కూడా తీర్చమని చెప్పి వెంకటేశ్వర స్వామి వారిని వేడుకోండి. మీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా తప్పకుండా నెరవేర్చే బాధ్యత స్వామి తీసుకుంటారు. ఈ విధంగా ప్రతి శనివారం కనుక మీరు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించి వస్తే మీకున్నటువంటి ఏదైతే ఉంటాయో అంటే గ్రహదోషాలు ఇవన్నీ కూడా మీ నుండి పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవాలి. మరి తెలుసుకున్నారు కదండి కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి మరలా మరొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.